పెడతాం. అరటిపళ్ళకి ముచ్చికలు ఉంటాయి. ఆ ముచ్చిక మన వైపు ఉండాలి. ఏదైతే తమలపాకుకి కాడ అరటిపండు పైన ఉండేటటువంటి ముచ్చిక ఉంటాయో అవి మన వైపు ఉండాలి. ఇచ్చేటప్పుడు తీసుకునే వాళ్ళేమో వాళ్ళకి ఇచ్చేటప్పుడు మన వైపు ఉంచుకొని ఇవ్వాలి. చాలామంది ఏం చేస్తారంటే ముచ్చికలు ఎదురకుండా ఉన్నటువంటి వాళ్ళ వైపు పెడతారు, కొసేమో వీళ్ళ వైపు ఉంటుంది. అలా ఇవ్వడం వల్ల పుచ్చుకున్న వాళ్ళకి దోషం, ఇచ్చినటువంటి వాళ్ళకి దోషం. అందుకని ఆ విధానం అనేటటువంటి తెలుసుకోండి. ముచ్చికలు ఎప్పుడూ మన వైపే ఉండాలి.